మనందరం కలిసి ఒకటే మార్గంలో వెళ్దాం. మనతో పాటు టీడీపీ వాళ్ళని, బీజేపీ వాళ్ళని అందరినీ కలిసి కలిసి కట్టుగా తీసుకుని వెళ్తే ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు వరకు అనుకున్నారు మీరు జన సైనికులు జెండా పట్టుకోవడం కష్టమైపోయిందని. మనం ముగ్గురు పార్టీ జెండాలు పట్టుకొని వెళ్తే వైసీపీ వాళ్ళు జెండాలు పట్టుకోవడం ఆపేస్తారు. అలా ఉంటుంది ఆ ఇంపాక్ట్. మీరందరూ అది తెలుసుకోవాలి. మనలో మనకు ఉంటాయి. ఇప్పుడు ఇబ్బందులు ఎవరికి లేదన్నా. పవన్ కళ్యాణ్ గారికి 30 సీట్లు అనుకున్నాం, బీజేపీ వాళ్ళు వచ్చారు, ఆయన 5 తగ్గాడు, దాని తర్వాత ఇంకో 4 తగ్గాడు. అలా అని చెప్పి మన ప్రచారం చేయడం ఆపేస్తామా? ఆపేస్తామా చెప్పండి? ఆపేయట్లేదుగా. మన పవన్ కళ్యాణ్ కోసం మనం ఎంత కష్టపడుతున్నాం, అలాంటన్నప్పుడు మనం బాలశౌరి గారి కోసం ఎంత కష్టపడుతున్నాం. వైసీపీకి అంత మ్యాండేట్ ఉన్నా కానీ బాలశౌరి గారు ఆ పార్టీని వదిలేసి జనసేనలో జాయిన్ అయ్యారు. అంటే ఆ ఇంపాక్ట్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అది. ఆయన కోసం మనం చేస్తున్నప్పుడు మనకి మన ఈగోలు ఎంత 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 చెన్నై. నా ఉద్దేశం చాలా క్లియర్. జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి కాదది, కుటుంబం. ఒక కుటుంబంలాగా వెళ్ళాలి మనందరం. మీరందరూ అలా వెళ్తేనే మనం అత్యంత మెజారిటీ తోటిగా కొట్టగలుగుతాం. లేదంటే లేదు. మళ్ళీ నెక్స్ట్ టైం ఏమైందంటే ఇప్పటి వరకు నాయకుల్ని జైలు వేస్తారు, రేపు కార్యకర్తలు జైలు వేస్తారు, నేను కూడా వెళ్ళి జైల్లోనే కూర్చుంటాను. అదే జరిగేది ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే జన సైనికులు కానీ ఎవరైనా కానీ ఈ ఎలక్షన్లో మన ఈ ప్రచారంలో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు నేను జనసేన నేను ముందు వచ్చాను, నువ్వు తర్వాత వచ్చావు, నేను పెద్ద లీడరు, నువ్వు చిన్న లీడరు, అలా కాదు. మనం అందరం కార్యకర్తలు. ఆ విషయం గుర్తు పెట్టుకోండి. బాలశౌరి కొడుకునైనంత మాత్రం నేను నాయకుడిని కాదు, నేను జనసేన కార్యకర్తని. ఈ ఉమ్మడి దానికి మనం అందరం కలిసి చేస్తున్నప్పుడు ఉమ్మడి పార్టీ దానికి నేను ఒట్టి జనసేన కార్యకర్తనే కాదు, నేను టీడీపీ కార్యకర్తను కూడా, బీజేపీ కార్యకర్తను కూడా. అలానే మీరందరూ అన్ని పార్టీ కార్యకర్తలు. మనం వేరు వేరు కాదు, మనం అంతా ఒకటే. మీరందరూ అన్ని కలిసి కలిసి కట్టుగా పని చేసుకొని మన నాయకులు గెలిపించాలి. కాగిత కృష్ణప్రసాద్ గారికి టీడీపీ నుంచి సైకిల్ గుర్తు మీద ఎన్ని ఓట్లు పడతాయో జనసేన గురించి కూడా అన్ని ఓట్లు పడాలి. జన సైనికులు కూడా అన్ని ఓట్లు కాగిత కృష్ణప్రసాద్ గారికి వెయ్యాలి. ఎందుకంటే ఆయనే మన నాయకుడు, ఆయనే మన ఎమ్మెల్యే. అలానే బాలశౌరి గారికి మన గ్లాసు గుర్తుల నుంచి ఎన్ని ఓట్లు పడతాయి అంటే జనసేన నుంచి ఎన్ని ఓట్లు పడతాయి, టీడీపీ కార్యకర్తల నుంచి కూడా అన్ని ఓట్లు పడాలి. ఎందుకంటే మనం అందరం ఒకటే కుటుంబం. బీజేపీ గారు మనకి సెంట్రల్ నుంచి సపోర్ట్ ఇస్తున్నారు, లోకల్లో వాళ్ళు మనకి చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళని గుర్తించాలి. వాళ్ళందరూ మనందరం కలిసికట్టుగా వెళ్ళాలి. దీనికోసం ఈ మీటింగ్ అంతా. మీరందరూ కలిసికట్టుగా చేసి మన నాయకులు గెలిపించుకుందాం అన్న. సరేనా? Thank you.
వర్ధిల్లాలి అనుదీప్ గారి నాయకత్వం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.